తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు kcr గారికి ఇవ్వడం జరిగింది. ఇన్ని సంవత్సరాలుగా నేను రాజకీయాల్లో ఉన్నా, ఏ గోడకు కూడా సిట్టు విచారణ స్టిక్కర్ అంటించింది నేను ఇప్పటి వరకు చూడలే అండి. ఒకటి, revanth reddy గారు మొగోడైతే తెలంగాణ రాష్ట్రాన్ని పాలిస్తే, ఒక మొగోడైతే ఫస్ట్ నీ కూతుర్ని, నీ అల్లుణ్ణి, నీ మాజీ మంత్రులు ఎవరైతే మంత్రులు ఉన్నారో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఈ మంత్రులను విచారణ చేయి.
ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని ఇలాంటి మాటలు మాట్లాడడం ఏమన్నా కరెక్టేనా?
అరే ముఖ్యమంత్రి ఆడు ఎవరికి ముఖ్యమంత్రి అని నేను సూటిగా అడుగుతున్నా.
రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంటున్నా
రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే రాష్ట్రానికి ఉంటాడు. మా దగ్గర రాష్ట్రానికి ముఖ్యమంత్రి కేసీఆరే, కేసీఆరే ముఖ్యమంత్రి.
ఎట్లా ఉన్నాడు?
ఎట్లా అది కూడా చెప్తా. 10 ఏళ్ళ బీఆర్ఎస్ ప్రభుత్వంలో kcr గారు ఎంత అభివృద్ధి చేసిరో తెలుసు, తెలంగాణ రాష్ట్ర ప్రజానికి తెలుసు, 33 జిల్లాలకు తెలుసు.
అభివృద్ధి చేసిరని మీరు అంటారు, ప్రజలందరూ తీసుకుపోయి ప్రతిపక్షాలు కూర్చోబెట్టారు. ఏది ఎప్పుడు ఎవరు ముఖ్యమంత్రి అంటారు? revanth reddy ముఖ్యమంత్రి, kcr ముఖ్యమంత్రి?
ఇప్పుడు ఏ ఊర్లోకి వెళ్ళండి, ఇప్పుడు ఎట్లయినా మున్సిపల్ ఎలక్షన్ లేదు, kcr గారి రావాలనే కోరుకుంటారు కానీ revanth reddy రావాలని కోరుకుంటలేరు తెలంగాణ ప్రజలు.
ఇప్పుడు నోటీసులు ఇచ్చారు kcr కూడా ఓకే నేను విచారణకు సిద్ధం, మీరు ఎప్పుడు టైం ఇస్తే చెప్పండి, నేను అప్పుడు అక్కడికి వచ్చేస్తానని చెప్పేసి ఒక మంచి మనసుతోటి ఒక నైతిక విలువలతోటి అధికారులను గౌరవించారు. ఆయనకు లేని ఆర్భాటం మీకెందుకు అంటున్నారు.
మాకేం ఆర్భాటం లేదండి. మా దేవుడు ఎవరంటే kcr గారే. మేము kcr గారి నుంచి మేము వాళ్ళ పోలీసు వాళ్ళతో మేము కొట్లాడతలే. మా సానుభూతిగా మా పార్టీ కార్యాలయంలో మేము అరుచుకుంటున్నాము. మేము అరుస్తున్నామంటే మేము కష్టం గురించి అరుస్తున్నాం కానీ మేము తప్పైతే చేస్తలే కదా.
ఉండాలి ఉండాలి, పెట్టండి పెట్టండి, పర్లేదు, పెట్టు పెట్టు పెట్టు
ఏ పెట్టు పెట్టు. అయితే ఒక్కటి చెప్తున్నా, revanth reddy గారు ఈ మూడేండ్లు అయిపోయినాక బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు మీకు చుక్కలు చూపెట్టడం ఖాయం.
పెట్టు. ఏం కాదు, తొందర.
నీ మంత్రులు ఎవడెవడైతే ఎగురుతున్నాడో ఈ మూడేండ్ల వరకే ఆడండి మీ సినిమా. దాని తర్వాత 70 mm సినిమా kcr గారు చూపెడతారు.
మీడియా ముందు మాట్లాడే వాళ్ళందరికీ కూడా బీఆర్ఎస్ పార్టీ కొంత పైసలు ఇస్తుంది, ఒక్కొక్కరికి లక్ష 2 లక్షలు అని చెప్పేసి
ఏ లుచ్చా మంత్రి గారు ఏమని చెప్పారో చెప్పండి. ఏ మంత్రి చెప్పారో బీఆర్ఎస్ వాళ్ళు మేము ఇట్లా మాట్లాడాక మేము బీఆర్ఎస్ కార్యకర్తలం
కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి పనులు అనేది మొత్తం మీరు కావాలనే ఇట్లా మాట్లాడుతున్నారు, అసత్య ప్రచారాలు చేస్తున్నారు అని చెప్పేసి కూడా
ఆగండి. ఇప్పుడు మనం ఇద్దరమే ఆగండి. మీరు మీ ఛానల్ ఇన్నిసార్లు అన్ని ఊరికి పోతున్నారు, మైక్ పెడుతున్నారు, మాట్లాడుతున్నారు. kcr మంచిగా ఉన్నాడా, revanth reddy మంచిగా ఉన్నాడా అంటే ఎవరు మంచిగా ఉన్నారని మీరు కూడా ఎందుకు చెప్తున్నారు?
వాళ్ళు చెప్పేది వాళ్ళు చెప్తారు, నువ్వేం చెప్తావు నువ్వు చెప్పరా?
అది కాదంటే ఎందుకు చెప్తున్నారు అది చెప్పారు కదా.
అది మేమెందుకు చెప్తావు?
తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలుసు మంచి ఎవరు చేసిరో చెడు ఎవరు చేసారు. అది
ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ నోటీసులు రావడం కారణం ఏంటంటారు?
ఈ నోటీసు మున్సిపల్ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందండి. ఎందుకంటే ఇది ఏం భయం పడుతుందంటే సర్పంచ్ ఎలక్షన్లో kcr గారికి మంచి మెజార్టీ రావడం జరిగింది. మున్సిపల్ ఎలక్షన్లో భారీ ఎత్తుగా బీఆర్ఎస్ పార్టీ గెలవడం జరుగుతుంది.
అంటే.
అధికారంలో ఉన్న పార్టీ ఎవరైనా భయపడతారా? నువ్వు చెప్తే నాకు నవ్వు వస్తుంది.
అరే అధికారం పార్టీలో ఉన్న వాళ్ళం కాదండి. ఇప్పుడు ఎవడైతే మంత్రులు హైదరాబాద్ లో ఆగండి, హైదరాబాద్ లో ఒక్క మంత్రి లేడు.
ప్రతిపక్షాలు ఉన్న పార్టీలు భయపడుతుంటది.
ఏడ బీఆర్ఎస్ కార్యకర్తలు వచ్చి ఇల్లు ముట్టడిస్తారని ఒక్క మంత్రి లేడు, ఎవరు లేరు. మంత్రులు ఉంటే వాళ్ళు కూడా ఒక మొగోళ్ళు అయితే రాండి, మీడియాలో మాట్లాడండి. సుప్రీంకోర్టే అంత స్టే ఇచ్చినప్పుడు
ఈ కండ వేసుకున్నావు కాబట్టి కాంగ్రెస్ పార్టీని దూషిస్తున్నావు.
ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు మాట్లాడతా. బీఆర్ఎస్ కార్యకర్తలు ఎప్పుడైనా కొట్లాడడానికి రెడీ.
వేసుకొని మాట్లాడు.
నేను ఎప్పుడు కళ్ళ వేసుకుంటే మళ్ళా వేరే మాటలు వస్తాయి మాకు. మేము ఉప్పొంగే ఇప్పుడు సిమ్ములో పాలు పెట్టేంత వరకు పాలు ఎక్కడ పొంగాలో అట్లనే పొంగాలి. సిమ్ ఎక్కువ హై చేస్తే మాకు హై అవుతుంది.
అంటే kcr అంటే నువ్వు అభిమానంగా ఉంది కాబట్టి కొంచెం ఆయన అంటే నీకు పొడుచుకోవచ్చు.
kcr నా దైవ సమానులు kcr గారే.
అందుకే అంటున్నా నీకు కోపం వస్తుంది, విచారణ పంపిస్తా అంటుంటే. విచారణకి kcr
నాకు 25 రోజులు అయింది నేను జైల్లో ఉండి. నేను 25 రోజులు ఉన్నా.
ఎందుకు
ఎవడేం చేసిండో, ఎవడు ఎట్లా చేసిండో, తర్వాత మా బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక అన్ని revanth reddy చచ్చిపోయినట్టునే పెట్టినా.
ఏం చేసినావు? ఉట్టిగానే జైల్లో పెట్టరు కదా.
ఆడ చచ్చిపోయిండు మాకు తెలంగాణ
అట్లా అనొద్దు కదా, అట్లా అనొద్దు కదా, అలా అనొద్దు కదా,
రాష్ట్రంలో revanth reddy చచ్చిపోయిండు.
అలా అనొద్దు, అట్లా అనడం తప్పు.
ఎందుకు అనొద్దండి? ఎందుకు అనద్దు?
ఏం చేస్తుండు మరి? సచిన లెక్కనే కదా ఆయన చేసింది ఏముంది?
ఎందుకు అనద్దు?
ఒక మనిషి ఒక ముఖ్యమైన హోదాలో ఉన్న
అది కూడా kcr గారిని ఎన్నిసార్లు అంటారండి? kcr గారిని అంటారా చచ్చిపోయిండు చచ్చిపోయిండు బెడ్ మీదకి వెళ్ళి కింద పడ్డారు అన్నప్పుడు? ఇప్పుడు మేము revanth reddy అంటే ఏమైందండి? కోపం ఎందుకు వస్తుంది కాంగ్రెస్ నాయకులకి?
అంటే బెడ్ నుంచి కింద పడితే కింద పడ్డారు అంటారు, అంతేగాని
ఎవడు చూసిరు? మీరు చూసిరా? చూసిరా? మంత్రులు చూసిరా?
మరి ఆయన నువ్వు అన్న మాట ఇప్పుడు ఏమన్నా ఉందా? నువ్వు ఎట్లా అంటున్నావు మరి?
నా దగ్గర ఉంది వీడియో. వీడియో చూపెట్టాలా? వీడియో చూపెడితే మాట్లాడతారా?
ఇప్పుడు ఒక మనిషిని రాష్ట్ర ముఖ్యమంత్రి నువ్వు అట్లా నీ స్థాయి ఎంత
kcr కి పిండం పెడతావా? నేను ఇప్పుడు నేను revanth reddy కి పిండం పెడతా. గుండు ఈయనే తెప్పించుకుంటా.
కాదు, నీ స్థాయి ఎంత? నీ స్థాయి ఎంత?
గుండు ఈయనే తెప్పించుకుంటా, పిండం ఈయనే పెడతా.
ఒక స్థాయికి మించి మాట్లాడొచ్చా?
మాట్లాడచ్చు, మాట్లాడచ్చు అండి, మాట్లాడచ్చు, మాట్లాడచ్చు, బరాబర్ మాట్లాడతా.
స్థాయికి మించి మాట్లాడొచ్చా? ఎట్లా మాట్లాడతావు?
ఇప్పుడు ఎట్లయితే మాట్లాడినా అట్లా.